మనం యాక్చువల్లీ ఈ పర్టికులర్ టాపిక్ మీద మాట్లాడకూడదని అనుకున్నాము, ఎందుకంటే అండ్ తమ్నైల్ మెయిన్గా వైసీపీ వాళ్ళకు మాత్రమే ఎందుకు పెట్టాను అంటే, ఎస్, ఈ వీడియో వైసీపీ కార్యకర్తలకు, వైసీపీలో యాక్టివ్గా ఉన్న వాళ్లకు మాత్రమే నేను ఈ వీడియో పెడుతున్నాను. అంటే నువ్వెందుకురా వైసీపీ వాళ్ళకి పెడుతున్నావు అంటే, అవును, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం గురించి మనం కేర్ తీసుకోవాలి. తీసుకుంటేనే ఆ ప్రతిపక్షం సరిగ్గా ఫంక్షనింగ్ చేస్తేనే అధికార పక్షాన్ని ప్రశ్నిస్తుంది అండ్ వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ఎండగడుతుంది. అండ్ ఆ ప్రతిపక్షం ప్రశ్నించే క్రమంలో ఒకవేళ తడబడితే ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళందరం సహాయం చేయాలి, ఆ ప్రతిపక్షాన్ని నిలబెట్టుకోవాలి. హరిహర వీరమల్లు పట్ల వైఎస్ఆర్సీపీ వాళ్ళ స్టాండ్ యాక్చువల్లీ వాళ్ళు చేసింది ఇది అంటే ఏదో ఒక లైలా కోసం లాంటి, అది లైలా అదేదో విశ్వక్సేన్ సినిమా ఉంది కదా, దానికి ఎలా రియాక్ట్ అయ్యారో దీనికి కూడా అలాగే రియాక్ట్ అయ్యారు. అండ్ సహజంగా ప్రజల్లో ఒక major chunk of people are supporting Jaganmohan Reddy గారు. ఆయన పట్ల సమాజంలో ఒక సానుకూలత ఉంది. ఆయన గెలిచినప్పుడు ఆయనను చూసే గెలిపించారు, ఓడిపోయినప్పుడు ఆయనను చూసే ఓడిపించారు. సో ఈ పార్టీ ఎలా అయిపోయిందంటే it revolves around Jaganmohan Reddy. Jaganmohan Reddy అనే వ్యక్తి ఏం చేసినా ఒక సెన్సేషన్ అవుతుంది. సో అలాంటప్పుడు ఖచ్చితంగా హరిహర వీరమల్లు లాంటి సినిమా రిలీజ్ అయినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క శ్రేణుల యొక్క ఎక్స్ప్రెషన్ని కొంతమంది చూడాలనుకుంటారు. వ్యూస్ కోసం అనండి, లేదా పార్టీ మీద విధేయత అనుకోండి, పవన్ కళ్యాణ్ మీద ద్వేషం అనుకోండి. అంటే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అబద్ధపు మాటలు చెప్పి టీడీపీ లాంటి పార్టీతో పొత్తు పెట్టుకొని at the end of the day Jaganmohan Reddy గారిని దెబ్బతీశారు అన్న ఒక ఆవేశం కొంతమందిలో ఉంది. ఆ ఆవేశంలో ఏం చేస్తున్నారంటే, అదే నేను చెప్తున్నాను, సినిమా బాగుంటే చూస్తారు, బాగాలేకపోతే జనాలు వదిలేస్తారు. కానీ అటువంటి పరిస్థితిని ఏం చేశారంటే, చచ్చిపోతున్న సినిమాని చంపింది మేమే అని చెప్పి ఒక శవం పక్కన పోయి ఫోటో దిగితే హత్య కేసు పడినట్టు చచ్చిపోయిన సినిమాని చేతిలోకి తీసుకొని ఆ రక్తం చేతికి అంటించుకొని అదో మేమే చంపేశామని చెప్పాడు. సో ఇంతవరకు బాగానే ఉంది. కానీ పవన్ కళ్యాణ్, నేను ఒక ప్యాటర్న్ గమనించాను. నేను బుక్ my షోలో ట్రెండ్ గమనిస్తా ఉన్నాను. ఈ హరిహర వీరమల్లు సినిమా బుకింగ్స్ ఎలా ఉన్నాయంటే, ఫస్ట్ డే హాఫ్ డే అయిపోయిన తర్వాత బుకింగ్స్ లేవు. The cinema has been killed. Pawan Kalyan చాలా స్ట్రాటజిక్గా సక్సెస్ మీట్ పెట్టాడు. ఆ సక్సెస్ మీట్లో ఏం మాట్లాడాడు? వైసీపీ వాళ్ళు బాయ్కాట్ హరిహర వీరమల్లు అని అంటున్నారు, వైసీపీ వాళ్ళు ఏం చేసినా మీరు తగ్గకండి, ఎదుర్కోండి వాళ్ళను అని చెప్పి ఒక బూస్ట్ ఇచ్చాడు. అండ్ అసలు ఆ డైలాగ్ విన్నాక కామన్ సెన్స్తో ఆలోచించే నేను కూడా, అరే అవును కదా, ఏఎం రత్నం పాపం ఇబ్బంది పడతాడు కదా, ఏఎం రత్నం కోసం మనం సినిమా చూద్దాం అనే ఒక సింపతి ఫ్యాక్టర్ నాలోనే కలిగింది. అన్నప్పుడు జనసేన సింపతైజర్స్ కానీ, జనసేనను ఫాలో అవుతున్న కార్యకర్తలు కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ, ఇళ్లల్లో ఖాళీగా కూర్చున్న మహిళలు కానీ సింపతికి గురవుతారా అవ్వరా? Pawan Kalyan strongest point in politics ఏంటి తెలుసా? He plays a sympathy game.
తను బలహీన పడిపోయినప్పుడు ఏం చేస్తారంటే జనం దగ్గరికి వెళ్ళి అడుక్కోవడానికి కూడా ఏమాత్రం తడబడ్డు. బేసికలీ మనం ముష్టిళ్ళకు రూపాయి వేస్తాం. ఎందుకు వేస్తాం? వాడి the way he's అడుక్కోవడం, వాడు ఏదో కష్టంలో ఉన్నాడని వెయ్యం. కష్టాల్లో ఉన్నాడు అనుకున్నప్పుడు వానికి 100 రూపాయలు వేస్తాం. కానీ వాడు అడుక్కుంటున్నందుకు ఎందుకు లేవు వీడికి అని చెప్పి 1 రూపాయి 2 రూపాయలు వేస్తాం, ఓ 10 రూపాయలు మ్యాక్సిమం. ఎందుకు వేస్తామంటే బేసికలీ సింపతికి కరగని మనిషే లేడు. పవన్ కళ్యాణ్ మొన్న ప్రెస్ మీట్లో కూడా నేను ఆ అమ్మాయి ఎవరినో పట్టుకొని నవ్వటం, అదే ఆ అమ్మాయి ఎవరో ఫ్యాన్ పవన్ కళ్యాణ్ గారితో నిలబడి ఫోటోలు దిగింది కదా, మీరు ఎవరైనా రీకలెక్ట్ చేసుకుంటే she's a B grade artist. B grade ఆర్టిస్ట్ని ప్రొడక్షన్లో క్యాస్ట్ చేసిన వాడిని అసలు క్వశ్చన్ చేయాలి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తితో ఒక బి గ్రేడ్ ఆర్టిస్ట్ని క్యాస్ట్ చేయగలిగారు. కానీ ఇక్కడ ఈ పాయింట్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే పవన్ కళ్యాణ్ ఏం చేస్తారంటే, ఒక మహిళను అనేస్తారా, ఒక మహిళ బి గ్రేడ్ ఆర్టిస్ట్ యాక్ట్ చేయకూడదా నాతో, ఆవిడ ఓపెన్గా నాకు ఈరోజు పవన్ కళ్యాణ్ తెలుసు అని, అదంతా ఒక గ్యాంబుల్ అండి, ఇదంతా ఒక డ్రామా. సో ఆ అమ్మాయిని పొరపాటున ఎవరైనా ట్రోల్ చేశారనుకోండి, వెంటనే పవన్ కళ్యాణ్తో నటిస్తే ఎటువంటి మహిళనైనా మీరు ట్రోల్ చేస్తారా? ఈ సింపతి గేమ్, ఈ సింపతి గేమ్ని చాలా స్ట్రాటజిక్గా పవన్ కళ్యాణ్ తన సినిమాల కోసం కూడా లాస్ట్కి వాడుకోవడం మొదలుపెట్టాడు. యాక్చువల్లీ తన సినిమాల కోసమే వాడుకుంటూ దాన్ని రాజకీయాల్లోకి ఇంబైబ్ చేశాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కాపుల మనోభావాలను తగలపెట్టి ఆ మంటలో చలి కాచుకుని తనను తాను వెచ్చపరుచుకుంటున్నాడు. ఈ మాట కొంచెం హార్ష్గా ఉన్నా ఇది నిజం. కాపుల మనోభావాలను కరెక్ట్గా క్యాప్చర్ చేస్తారు. ప్రతి మనిషికి ఒక వీక్ ఎమోషన్ ఉంటుంది. అండ్ పవన్ కళ్యాణ్కి ఎంత తెలివి ఉందంటే లేదండి. పవన్ కళ్యాణ్ వెనక నడుపుతున్నది ఒక బ్రాహ్మడు, త్రివిక్రమ్ శ్రీనివాస్. త్రివిక్రమ్ శ్రీనివాస్ తను ఆడాలనుకున్న ఆటను పవన్ కళ్యాణ్ పెట్టుకుని ఆడుకుంటున్నాడు. నిజంగా ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. I appreciate Pawan Kalyan గారు for choosing Trivikram Srinivas, and I appreciate Trivikram Srinivas for playing with the emotions with any community or any caste. So YCP వాళ్ళకి మాత్రం నేను ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒక శవం పక్కన ఫోటో దిగితే హత్య కేసు అవుతుంది, నువ్వు చంపకపోయినా. కాబట్టి మీరు మీ నాయకుల మైండ్ సెట్ ఎలా ఉందో దాన్ని కరెక్ట్గా ఫాలో అయ్యి నాయకులను ఫాలో అవ్వండి. వాళ్ళు ఏ ఏ విషయాల పట్ల పోరాడుతున్నారు, ఏ విషయాల పట్ల చాలా ఫోకస్డ్గా ఉన్నారు, అది పెట్టుకుందాం. పవన్ కళ్యాణ్ సింపతి గేమ్ మీరు కావాలంటే చూడండి, బుక్ my షోలో పవన్ కళ్యాణ్ సక్సెస్ మీట్ తర్వాత I have clearly seen a trend, bookings start అయినాయి ఆ సినిమాకి. అంటే ఒక సింపతి గేమ్ ప్లాన్ చేయటం వల్ల ఆ బుకింగ్స్ సినిమాకి ఎత్తుకున్నాయి. అలాగే ఓట్ ఎన్నికల్లో తను చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి వైసీపీ నన్ను చంపేస్తుంది, నా మీద హత్యా ప్రయత్నం చేశారు, నా ఇంటి చుట్టూ రెక్కి నిర్వహించారు. నిజానికి వాటి వేటికి ప్రూఫ్స్ ఉండవు, కానీ the way he projects himself ఇదే is a point మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఈ సింపతి గేమ్ ఆడినప్పుడు ఆ సింపతి గేమ్కి బలైపోతున్న ప్రజల్ని, దానికి కారణం వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలు కాకూడదు. సో పవన్ కళ్యాణ్ నెక్స్ట్ టైం, నేను వ్యూహాలు రచించడానికి నేనేమి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను క్లియర్గా చెప్తున్న విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఈ సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడు కాబట్టి ఆ సింపతి గేమ్లో మీరు బలైపోకుండా జనాలకు నిజాలు తెలిసే విధంగా మీరు ప్రయత్నం చేయాలనేది ఖచ్చితంగా నేను చెప్తున్న విషయం. దీన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఫాలో అవ్వండి, తీసుకుంటే బాగుపడతారు, తీసుకోకపోతే మీ ఇష్టం.